ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయంలోని ముప్పై రెండవ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో బ్రహ్మము శాశ్వతమైనదని నాశరహితమైనదని చెప్పారు. దాన్ని ఎవరు పొందుతారంటే యజ్ఞములను ఆచరించి శేషించిన అన్నమును భుజించు వారు పొందుతారు. మరి యజ్ఞములు ఆచరింపని వారికి ఎటువంటి దుర్గతి కలుగుతుంది? వారికి ఇహలోకము కానీ పరలోకము కానీ పరలోక సుఖము కానీ లభించదని అన్నారు. ఇక ఈ శ్లోకములో యజ్ఞ సంబంధమైనటువంటి చర్చను విరమిస్తున్నారు. ఏవం బహువిధా యజ్ఞా వితతా బ్రహ్మణో ముఖే కర్మజాన్ విద్ధితాన్ సర్వానేవం జ్ఞాత్వా విమోక్ష్యసే. ఏవం ఈ ప్రకారముగా బహువిధాహ అనేక విధములైన యజ్ఞాహ యజ్ఞములు బ్రహ్మణ ముఖే వేదమందు వితతాహ సవిస్తరముగా చెప్పబడి ఉన్నవి. తాన్ సర్వాన్ వాని అన్నిటినీ కర్మజాన్ కర్మముల వలన పుట్టిన వానివిగా విద్ధి ఎరుగుము. ఏవం ఇట్లు జ్ఞాత్వా తెలుసుకొని విమోక్ష్యసే విముక్తుడవు కాగలవు. తాత్పర్యం: ఈ ప్రకారముగా అనేక విధములైన యజ్ఞములు వేదమునందు సవిస్తరముగా తెలుపబడి ఉన్నవి. అవి అన్నియు కర్మముల వలన పుట్టిన వానిగా నీ వెరుగుము. ఇట్లే ఇట్లెరిగినటువంటి నీవు విముక్తుడవు కాగలవు. ఇంతకు ముందు చెప్పుకునేటువంటి యజ్ఞములే కాక ఇంకను ఎన్నియో యజ్ఞములు వేదమునందు విస్తారముగా చెప్పబడినవని ఇక్కడ చెప్తున్నారు. కావున ఈ కొన్నిటి చేతనే యజ్ఞముల వరుస పూర్తి అయినదని ఎవరును తలంపరాదు. సశేషం సాయిరాం.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.